కాలం నడిచేసిన తర్వాత 60 సంవత్సరాల కాలం వచ్చేసింది. వీళ్ళు ఉన్నటువంటి రేకుల షెడ్ 5 స్టార్ హోటల్ అయిపోయింది. వీళ్ళున్న రేకుల షెడ్ 5 స్టార్ హోటల్ అయిపోయింది. అప్పుడు బాయ్ ఓనర్ అయిపోయాడు. అయితే ఆ బాయ్ ఓనర్ అయిపోయిన తర్వాత ఆ డేట్ ఎప్పుడు వస్తుందో చూస్తాడు, ఎదురు చూస్తాడు. అంటే వాళ్ళు ఎప్పుడు వస్తారో వాళ్ళకి నేనే ఆతిథ్యం ఇచ్చి వాళ్ళని రిసీవ్ చేసుకోవాలనేసి టైం వచ్చింది. ఒకరు వచ్చారు. అతను ఢిల్లీలో పెద్ద పారిశ్రామికవేత్త అయిపోయాడు. ఆయన ఒక పెద్ద బెంజ్ కార్లో వచ్చాడు. వచ్చాడు తర్వాత ఇంకొక అతను ఐపీఎస్ ఆఫీసర్ అయిపోయాడు. ఆయన ఒక బెంజ్ కార్లో వచ్చాడు. ఇంకొక ఆయన ఫారెన్లో నుంచి పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అయ్యాడు. అతను వచ్చాడు. ఒక్కడు రాలే, ఒక్కడు రాలేదు. వీళ్ళకి అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోతుంది. అన్ని అరేంజ్మెంట్స్ చేసేస్తున్నాడు ఈ కుర్రాడు. ఇంకొకడు రాలేదు. ఆడు వస్తేనే తిందాం, ఆడు వస్తేనే తిందాం, ఆడు వస్తేనే చూద్దాం, ఆడు చూద్దాం అని ఆతృతగా ఉన్నారు. అయితే అతను చనిపోయాడు. ఆ నాలుగో వ్యక్తి కొడుకు ఆ జిల్లా కలెక్టర్. నాలుగో వ్యక్తి కొడుకు ఆ జిల్లా కలెక్టర్. వాడు బరోబరిని వచ్చి, అంకుల్స్ పలానప్పుడు మా నాన్నగారు ఫ్రెండ్స్ మీరు కదన్నా అవును బాబు అతను వస్తారని ఎదురు చూస్తున్నంటే ఆయన లేరు సార్ అన్నారు. అంటే స్నేహం అనేది చెప్తున్నాం మీకు ఈరోజు. ఈ రోజు చూసిన మనిషి రేపు కనిపించడు. మనం ఎంతవరకు హ్యాపీగా ఉన్నాం అనేది మనకి ఇంపార్టెంట్. ఇవాళ 20 సంవత్సరాల తర్వాత మీరు కలిశారు, మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత కలుస్తారు. అప్పుడు ఇంతమంది ఉంటామని గ్యారంటీ ఉందా? మీ ఉంటామని గ్యారంటీ ఉందా? కాబట్టి మీకు చెప్తున్నాను, కలిసి ఉన్నంత వరకు హ్యాపీగా అందరూ ఉండండి. ఆ కుర్రోడు వచ్చాడు, నాన్నగారు చనిపోయారు. కానీ చనిపోయే ముందు నాన్నగారు నాకు చెప్పారు, అలా నా రోజు నా స్నేహితుడు వస్తుంది. అది మీకు చెప్తే రాదు, కానీ అది వింటే మాత్రం ఇంకా ఏడవకుండా ఎవరు ఉండలేరు. నా స్నేహితులు వస్తారు, వాళ్ళని బాగా చూసుకో. నేను చనిపోయిన విషయం లాస్ట్ వరకు చెప్పడానికి నేను వస్తానన్న ఆశ మాత్రం ఆశతోటే ఉంచాలి. చనిపోయారని చెప్తారు, బాధపడతారు అని చెప్పి లాస్ట్ వరకు, లాస్ట్ మినిట్లో కొడుకు వస్తారనమాట. అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయి చెప్పి అన్ని ఇలా ఉంటే ఇంకా క్లోజ్ అయిపోయింది, ఇంకా వీడు రాడు, వీడేదో ప్రోగ్రాంలో ఉన్నాడు లేకపోతే ఇంకా ఎక్కడ ఉన్నాడో రాడు అనుకొని వీళ్ళు ముగ్గురు కలుసుకొని బాయ్ బాయ్ చెప్పేసి ఈలోగా ఈ కుర్రోడు వచ్చాడు. సార్ ఆ రోజు మీరు చెప్పారు, నేను 5 స్టార్ హోటల్లో ఈ హోటల్కి ఓనర్ అవ్వాలన్నారు, నేనే ఈ రైతుల సెట్ తీసుకొని 5 స్టార్ హోటల్ పెట్టానంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఆ తర్వాత కలెక్టర్ కొడుకు వచ్చి, అప్పుడు ఆ నాన్నగారి గురించి, నాన్నగారు చనిపోయారు. చనిపోయే ముందు నాకు చెప్పారు, నా స్నేహితులు వస్తారు, మీరు నా స్నేహితులు వస్తారు, వాళ్ళని బాగా చూసుకోండి మీరు అని చెప్పారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ సృష్టిలో అత్యంత గొప్పది స్నేహం. అన్నదమ్ముల్ని అమ్మానాన్ని ఇస్తారు, అక్క చెల్లెల్ని అమ్మానాన్ని ఇస్తారు. అది పెద్ద గొప్ప విషయం కాదు, అది రక్త సంబంధం. కానీ స్నేహితుల్ని గాడ్ ఇస్తాడు. ఒకే టైంలో మీ అందరు క్లాస్మేట్స్ అవ్వడం ఒక మిరాకిలే కదా. అవ్వడం ఒక మిరాకిల్, 20 సంవత్సరాల తర్వాత కూడా కలిసి ఉండడం ఒక మిరాకిల్. ఇప్పుడుకొచ్చి నాకు మీలాగా ఒక గ్రూప్గా ఉన్న బ్యాచెస్ ఏవి నాకు నా దృష్టిలో లేవు. ఎందుకంటే మీ తర్వాత నేను బీడీ కాలేజ్ లెక్చరర్కి వెళ్ళాను, ఒక డైట్ కాలేజ్ ప్రిన్సిపల్గా ఉన్నాను. ఎవ్రీ ఇయర్ 100 మంది స్టూడెంట్స్ రిలీజ్ అవుతారు, 100 మంది స్టూడెంట్స్ రిలీజ్ అవుతారు, టీచింగ్ పోస్టులకి వెళ్ళిపోతారు, సిఆర్పిఎఫ్ వెళ్ళిపోతారు, పోలీసులు వెళ్ళిపోతారు. వాళ్ళు ఎప్పుడు కూడా ఇలా కలిసినట్టు దాఖలాలు లేవు. ఎక్కడో ఫోన్ చేస్తారు, సార్ బాగున్నారు అంటారు, సార్ మాకు ఈ టచ్లో ఉన్నాడు సార్, ఎవరెవరు టచ్లో ఉన్నారంటే ఇద్దరు ముగ్గురు వచ్చి పేర్లు చెప్తారు. కనీసం ఏ ఒక్కడు 10 మంది పేర్లు చెప్తారు. ఇప్పుడు మీలో ఎవరిని అడిగినా సరే మాకు 30 మంది టచ్లో ఉన్నారంటారు, అవునా కాదా? ఏ ఫంక్షన్కి వెళ్ళినా మినిమం 20 మంది వస్తున్నారు, వస్తున్నారా లేదా? 20 మంది వస్తున్నారు. అది చాలా గ్రేట్ విషయం, గొప్ప విషయం. అందుకే చందు అనగానే మరి నో మోర్ ఆర్గ్యుమెంట్ కదా, రూమ్ అడుగుదాం అనేసి రూమ్ తీసుకున్నాం, ఇవన్నీ చేస్తాం. అయితే లాస్ట్ ఒక మాట చెప్తున్నాను మీకు, ఎప్పుడైనా సరే అందరి లైఫ్లో ఒకలాగా ఉండోనన్నా, కొంతమంది అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటారు. అప్ అండ్ డౌన్ అయినప్పుడు మనం 30 మందో 40 మందో మాట సహాయం చేసేవాడు ఒకడు ఉంటాడు, ఫైనాన్షియల్గా సాయం చేసేవాళ్ళు ఒకరు ఉంటారు, రాజకీయంగా సాయం చేసేవాళ్ళు ఒకరు ఉంటారు, శారీరకంగా శ్రమ ద్వారా సాయం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఏ విధమైన సహాయాన్ని మనం అందించగలమో ఆ విధమైన సహాయాన్ని మీరు అందించగలిగితే ఆ కష్టంలో ఉన్న వ్యక్తికి అప్పుడు మీ నిజమైనటువంటి గెట్ టుగెదర్కి అర్థం అనేది ఉంటుంది. నేను చంద్రబాబు చెప్తున్నాను, ఈ 50 మంది 40 మంది ఉన్నారు కదా, వాళ్ళని ఒక గ్రూప్ చేయి, గ్రూప్ చేసి ఎవ్రీ టైం వాళ్ళతో అప్డేట్లో ఉండు, అర్థమైందా? ఇప్పుడు చెప్తున్నాను మీకు, ఎవరైనా సరే మీ ఫంక్షన్స్ అన్నీ అయిపోయింది, మీ పిల్లల ఫంక్షన్స్ ఉంటే ఏవైనా సరే చెప్పండి. ఏదో అనివార్య కారణం, ఇప్పుడు భాష ఉన్నాడు, ఈసు ఉన్నాడు, ఆ రమేష్ ఉన్నాడు, వాళ్ళు డ్యూటీస్లో ఉంటారు, రాలేరు. రాలేనంత మాత్రాన వాళ్ళు ఇదేం కాదు. ఎవరైతే దగ్గరలో ఉన్నారో వాళ్ళు రాగలరు. అలాంటి వాళ్ళతో 15 మంది అక్కడ గ్యాదర్ అయినా ఈ 30 మంది వచ్చినట్టే లెక్క. కాబట్టి అలా మీరు క్లోజ్గా ఉండండి అన్న. నాకు ఎందుకంటే మీ మీద నాకు ఎక్కువ ఇంట్రెస్ట్. నా ఫస్ట్ బ్యాచ్ మీరు, నా ఫస్ట్ నా జీవితంలో బీఈడి అయ్యి వచ్చి ఫస్ట్ నాతో ఇంచుమించు మీరు 5 years journey చేశారు. 5 సంవత్సరాలు మీతో నేను జర్నీ చేశాను. అందుకు మీ మీద ఫోకస్ ఎక్కువ పెట్టాను అనుకున్నాను.
ఇప్పటికీ కూడా మీ మీద ఫోకస్ నాకు. కొన్ని వందల మంది బీఈడి డైట్ స్టూడెంట్స్ నా చేతుల నుంచి వెళ్ళారు. వాళ్ళు ఏదో గెస్టులాగా నాకు కనబడుతుంది, కానీ నా స్టూడెంట్లు ఎవరంటే మీరే అంటారు. అదేటో ఎప్పుడో వదిలేసాను, నా శ్వాస సబ్జెక్ట్నే వదిలేసాను. సబ్జెక్ట్ ఇప్పుడు నా సబ్జెక్ట్ సైకాలజీ, శ్వాస సబ్జెక్ట్ మీతో వదిలేసాను నిజంగా.
సార్ మీరు సార్ ఇప్పటికీ మమ్మల్ని వదలరు సార్ మీరు.
అలా కాదు, ఇప్పుడు నా సబ్జెక్ట్ సైకాలజీ. ఓకేనా? బాయ్ అయితే మరి ఓకే చెప్పొచ్చు.
మనకి ఎందుకు అంత వచ్చారంటే ఇప్పుడు సార్ మన మూర్తి మాస్టర్, జోసఫ్ మాస్టర్ మొదలు మనం నేను చాలాసార్లు కాలేజీ కాడ కలిసినప్పుడు ఒకసారి ఎమ్మెల్సీ ఎలక్షన్ కొనుక్కున్నాను, క్యాంపెయిన్కి వెళ్తే అందరూ లక్ష్మీనారాయణ సార్ లక్ష్మీనారాయణ సార్ అంటే నా మంది కూడా ఓ లక్ష్మీ సార్ కేకేస్తారు. వాళ్ళందరూ చూశారు, ఏంటి ఇలా ఉన్నాను లక్ష్మీ అంటారు ఎవరు అనుకుంటారు లక్ష్మీనారాయణ సార్ లక్ష్మీ సార్ నేను లక్ష్మీ అన్నాను నేను.
ఎవరు లంచ్ మేస్టర్ అంటారు?
అంటే అప్పుడు క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు మనం కొంత వైట్లో ఉన్నాక నేను నిజంగా రాజకీయ నాయకులు అనుకున్నాను. అది లక్ష్మీ లక్ష్మీ అనేసి అంటే ఇలా నువ్వు వచ్చాను. అలాగా మనకి నచ్చిన ఊళ్ళు నచ్చినారు సార్, మనం ఎవరు కదా నచ్చిన అంటే అంత రిలేషన్షిప్ మనకు ఉంది కదా. మాకైతే మా ఐదుగురికి అయితే ఇంకా రిలేషన్షిప్ ఉంది.
నాకైతే లచ్చి బాబాయ్.
ఎవరికి? రమేష్కి, నాకు, ఈస్కి. అర్ధరాత్రి 2 గంటల రెండప్పుడు మా కాపలా కాశారు సార్. మేము ఎక్కడ ఉంటామని నిద్ర మానేసి, నిద్ర మానేసి మేము ఎక్కడ ఉంటామో స్పెసిఫిక్ మా కోసమే తిరిగారు, మా ఐదుగురి కోసమే.
నా దగ్గరే పడుకుంటారు, నా దగ్గర పడుకున్నారు మేడ మీద. వీళ్ళు 10 గంటలకు పడుకుని పోయారు నా పక్కన, 11 అయితే కూడా కనబడి కాదు. ఎక్కడికి వెళ్ళిపోయారు?
ఏగో సార్ ఆగండి, మీరు మళ్ళీ
మళ్ళీ 1 గంటకి సంత కూడా వచ్చాడు. మెల్లిగా ఇలా ఎక్కుని ఇలా చూశాడు. రే లక్ష్మి పడుకుంటున్నాడు.
డౌట్ పెట్టింది మీరు ఎక్కడికి వెళ్తారు
వీడు పడుకోవాలి, వాడు భాస్కర్ వచ్చాడు, వాడు ఇలా చూసి పడుకు.
సార్? మీరు మళ్ళీ డౌట్ పెట్టింది, మేము ఎక్కడికి వెళ్తామని డౌట్. ఒకసారి అంటే మీరు ఈ టైంలో మీరు ఎక్కడికి వెళ్ళారు మీ డౌట్ కదా. మమ్మల్ని స్వతహాగా ప్లేయింగ్ కార్డ్స్ ప్యాకెట్ ఆడించారు కాదు సార్. సార్ ఎప్పుడు పడుకుంటే అప్పుడు మేము ప్యాకెట్ ఆడుకుందాం చూసారు. పడుకుని పోతే వెళ్ళిపోయి ఎక్కడో బ్యాక్ పర్సన్ ఆడుకుంటే రెట్టిపోతే 2 3 గంటలకు వస్తారు. వచ్చేసి ఇగో నచ్చిన మాస్టర్ వస్తానంటే పరుగు అప్పుడు నచ్చిన మాస్టర్ అలా మమ్మల్ని పట్టుకోండి.
అదో ఒకసారి గుర్తు బావా, ఒకసారి ఏంటైంది తెలుసా? మనం అందరం మా ఇంట్లో చపాతీ చేసుకుంటున్నాం. మనం అందరం
ఓకే సాంగ్ వేస్తాం. ఎవరు డాన్సర్? డాన్సర్
సంతు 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 మామ
డాన్సర్ కిటికీ క్లోజ్ చేసి సొంత స్టార్ట్ చేద్దాం. సొంత
డాన్స్ అంటే సంతే, డాన్స్
బద్దకొచ్చా.
సంతు అన్నా మొత్తం వదిలేసాను.
మంచి మంచి డాన్సర్ ఉన్నారు మన గ్రూప్ లో, మంచి డాన్సర్ అన్నయ్య.
యజ్ఞం యజ్ఞం గోపిచంద్.
ఒకసారి సరే ఒకసారి ఆలోచించండి. ఇగో మనందరం వేరు వేరు ఊర్లు ఉన్నాం కదా. గడువుల్లో 20 30 వినాయకులు పెట్టినా 30 ఊరేగింపులకి అనేక ఇన్విటేషన్ వెళ్తారు కంపల్సరీగా. అన్నయ్య నువ్వు రావాలి, వారం రోజులు ముందు చెప్తే రావాలని అన్ని అరేంజ్మెంట్స్ అన్నయ్యని మంచి ఊరికి ప్రతి ఊరేగింపుకి వస్తాడు. మంచి కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా.
వినోద్ మన ఊరు కూడా తీసుకొచ్చాం ఒకసారి.
ఆ? వీడియో తీస్తున్నా.
ప్లేస్ సరిపోద్దా?
లైవా చూపించాలా? ఫిజికల్ గేమ్స్ మానేసంగా. లైవ్ లైవ్. డాన్స్ చేయక.
బా మేనేజ్ చేయలేవా? మేనేజ్ చెయ్య.
సాంగ్ వేయమంటే ఎంకరేజ్ చేయట్లేదు రజనీ. సాంగ్ వస్తున్నా ఏ సాంగ్ వేసింటే తెలవం కదా.
రజనీ.
ఎక్కడ ఏం జరుగుతుందో అక్కడ చూడాలి. మీరు అందరూ అలా సినిమా చూసినట్టు అవ్వదు.
రజనీ.
మీరున్న 10 నిమిషాలు ఎంకరేజ్ చేయండి. మరో పావుగంట ఉంటారు మీరు మనం.
అరే ఆడికి వేసాను రా. ఒరే వద్దు నువ్వు, ఒరే రే నువ్వు కుర్రాడు కాదు, అలాంటి పాటలు వేయకు. లవ్ గారు ఏమంటారు? రే బాగా ముడుగులు గట్ట పట్టేసి వద్దు.
శ్రీనివాయ పోగిరి పోగిరి శ్రీనివాయ పాట.
పాజులో పెట్టాలా వద్దా?
ఓకే. ఏ ఎంకరేజ్ ఎలా ఉండాలంటే సాంగ్ కన్నా ఎంకరేజ్ గట్టిగా ఉండాలి. Encourage must.
Pokiri. ఏ మీరా? ఆడిసిపోతే చెప్పమన్నా, ఆడిసిపోతే అయిపోమన్నా. ఎందుకు ఆవేశం?
రే ఇసు ఆడికి తీస్తారా? రే మధ్య రే శ్యామ అలా మధ్య పిల్లరా. రే చందు ఆపిరా. రే అలిసిపోతే చెప్పండి రే. రే బావ ఎపిసోడ్ కరెక్ట్గా.
బాబా నీకు వినాయక చవితికి
రే చందు మైకరా
తీర్మానం.
అలిసిపోతే అన్న చెప్పిమంటాను.
తర్వాత.
బాగా మేనేజ్ చేశారా? ఆహా. రే బాసా, రే బాసా, రే ఎలా తిప్పాలరా ఫస్ట్.
రే ఆపి బావ, ఆపే, ఆపరా. ఎందుకు మనకి ఇవన్నీ?
సాస్ మీదే రజనీ, రజనీ సాస్ మీదే. లేడీస్, లేడీస్,
లేడీస్ లోకల్, లేడీస్ లోకల్ రండి.
మీకు ఎంత పాట ఉండదు, చిన్నదే 10 సెకండ్లు చెప్తాను మీకు. మాయా నీళ్ళు తాగు మాయా, మాయ నీళ్ళు తాగు మాయా.
నువ్వే అడిగారా నవీస్ గాను?
వాడు అడిగాడు కదా, ఎవరైనా పర్లేదు, ఎవరైనా రావాలి 10 సెకండ్లు.
బా అందుకే కదా అలిసిపోయి చెప్పమని చెప్పాను కదా.
మరి మీ అందరూ లేదు, మేము కూర్చుంటాం.
బెదరా ఊరికి సాంగ్ చేసి అరే కుక్కని గెంతమని రా. అరే కుక్కని గెంతమని.
రండి మీరు రండి. ఎవరెవరు? రజనీ, రజనీ తోలుకురా, తోలుకురా.
రా రా రా.